హలో అందరికీ, ఈరోజైతే టిఫిన్ అయితే బోండా చేస్తున్నా. నేనైతే నానబెట్టేసినాను బాగా, ఒక మూడు గంటలైంది పిండి నానబెట్టేసి. ఇంకా అలాగే టీ అయితే టీ కూడా వేసుకున్నాను, టీ కూడా తాగినాము. ఇంక ఇప్పుడైతే చట్నీ కూడా మిక్సీ పట్టేసిన, ఎందుకంటే తొందరగా కరెంటు పోతుంది అనేసి మిక్సీ కూడా పట్టేసినాను. ఇంక ఇప్పుడైతే నైట్ బోండాకైతే నూనె వేడి చేస్తున్నాను. అలాగే కొంచెం బాగా వేడైనాక అలాగే బుడ్డల కారం కూడా వేసి పెట్టినాను, ఎందుకంటే బోండాలకి ఇదైనా కూడా బాగుంటుంది. ఉత్త బుడ్డలు ఎల్లిపాయ ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టేసినాను. ఇదైనా కూడా బోండాలకి చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే ఎల్లిపాయ కారం కూడా వేసిన, ఎల్లిపాయ కారం అయినా కూడా చాలా టేస్ట్. చట్నీ లేకున్నా కూడా ఎల్లిపాయ కారంతో కాంబినేషన్ అద్దరిపోతుంది. ఇంక ఇప్పుడైతే బాగా అయితే బాగా వేడైంది. ఇంక ఇప్పుడైతే ఆయిల్ పోసేస్తా. అలాగే బోండాకు కూడా ఆయిల్ అయితే పోసేసినాను. ఆయిల్ అయితే ఇంకా కొంచెం బాగా వేడి కావాలి. నూనె అయితే బాగా వేడైంది. పైన అయితే సోడా సోలా పొడి వేసేసిన, కొంచెం సాల్ట్ తగినంత. ఇదైతే బాగా ఒకసారి కలిపేస్తాను. ఇది వేసేసి బాగా ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. ఎంత కలిపితే అంత బాగా వస్తుంది బోండాలు. ఇంకా మధ్యాహ్నానికి అయితే అన్నము వేడి వేడిగా మునక్కాయ కర్రీ చేయాలి. ఇంక ఇప్పుడైతే టిఫిన్ రెడీ చేసేస్తున్నా. ఇట్లా వస్తుంది, ఎంత బాగా అంత బాగా వస్తుంది. పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది బోండాలు.
అమ్మ ఎందుకు
చెప్
నీళ్ళలో అద్దుకొని తింటి
తినేది కాదు,
నీళ్ళలో అద్దుకొని చేతి చేతి నీళ్ళ చేతులు పెట్టి ఎందుకు కలుపుతారు అంటుకోకుండా?
ఇట్లా అంటుకోకుండా పిండి తొందరగా ఇట్లా అనేసి ఇట్లా వేసేస్తే బోండాకి నీట్గా వచ్చేస్తుంది. అలాగే మనకి చేతి అంటుకోకుండా నూనెలో చేయి కాలకుండా. ఇప్పుడైతే నేను పిండి అయితే కలిపేసిన, ఇంకా బోండాలు వేసేస్తున్నా. ఇంకా నూనె అయితే బాగా వేడైంది. ఇట్లా మీకు రాలేదనుకో నూనె ఇట్లా చేత నీళ్ళు పెట్టుకొని దగ్గర ఇట్లా అనుకొని ఇట్లా
నూనె చిట్టదా?
నూనె చిట్టదు. అట్లా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. ఇప్పుడైతే వేసేసిన ఒకసారి బాగా వేసేటప్పుడు స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి, తర్వాత పెద్ద పెట్టేసినామంటే ఇవి ఒక్క రెండు నిమిషాలు ఇట్లా పెట్టేసిన ఇట్లా ఎర్రగా వచ్చినాయంటే బోండాలు చాలా టేస్ట్ ఉంటాయి. నూనె కూడా ఏమి ఎక్కువ పట్టుకోదు మనకి. ఇంక ఇంక ఇవైతే ఒక రెండు నిమిషాలు బాగా దూరగా వేయాలి.
నేను సాంబార్ చేసుకుని వస్తే నువ్వు కర్రతో చేసుకో.
ఇవైతే బాగా ఎర్రగా అయిపోయినాయి బోండాలు అయితే. ఇప్పుడు ప్లేట్లోకి తీస్తున్నా. ఇట్లా రోస్ట్గా ఉంటే బాగా టేస్ట్ ఉంటాయి, అందుకని పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. వేడి వేడి బోండా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మిగతా పిండి కూడా ఇట్లనే వేసేసి మొత్తం చేసేస్తా. ఇప్పుడైనా కదా ఇవి ఇది వేసేసి మా పాపకు కూడా వేసేస్తా, తింటుంది వేడి వేడి.
పిండి కూడా ఈజీగా వస్తుంది.
ఇట్లా నీళ్ళతో అనుకుంటే ఒక ఇట్లా వేస్తే ఇట్లా జారిపోతుంది. అలాగే మా ఆడపిల్ల అయితే దోశ కూడా వేసుకొచ్చేసింది నాకు తినమని. దోశ చట్నీ ఇంకా పిండి అయితే మొత్తం ఇట్లనే వేసేసి చేసేస్తా నేను. బోండా చూపించద్దు.
హాయ్ జల్లి విశాల్, హాయ్ జల్లి.
బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వేడి వేడిగా ఉన్నాయి. ఇంకా చట్నీ కూడా రెడీ ఉంది. మా పిల్లలకైతే వేసిస్తా.
పైసా కూర్చోండి, కూర్చో.
తింటావా? కాలుతున్నాయి నాన్న, చిన్నగా కాలుతున్నాయి కూడా తెలియదు. దా తింటా.
మా లంచ్ కలవండి.
నీది తీసుకోనా? తినండి.
మా తంబే.
చల్లగా ఉన్నట్టు వేస్తా.
నాకు ప్లేట్
తింటారా?
కాతుంది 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 బిడ్డ కాతుంది.
కాలుతుంది నాన్న.
అది తింటా.
చిన్నగా నీకు పట్టు, ఇది తిను.
నేను తింటా.
మా ఇంట్లో అయితే ఇప్పుడే కరెంట్ పోయింది.
ఈరోజు సెకండ్ సాటర్డే, అందుకే కరెంట్ కూడా తీసేసినారు. అందుకే తొందరగా మిక్సీ పట్టేసినాను. ఎట్టుంది చెక్క? ఎట్టుంది? తాయిదా నిదానంగా లైట్ వరకు. ఇవన్నీ ఎట్టుంది? ఇవన్నీ బాగుందా?
బాగుంది.
చెప్పరా చెప్పరా తిను.
సూపర్.
కరుం కరుం అంటున్నాయి బాగా. అట్లుంటే పిల్లలు బాగా ఇష్టపడతారు. ఎట్టుంది చెక్క? చెప్పరు. హాయ్ చెప్తున్నాడు. హాయ్.
సూపర్ చెప్తున్నాడు ఇషాన్. సూపరా ఇషాన్? సూపర్ చెప్పి.
వేడిగా ఉన్నాయి, చూసుకొని తినండి. కారం లేదు కదా, చప్పగానే ఉంది.
చెప్పకుండా.
మళ్ళా
ఇషాన్, కాలుతున్నాయి.
వేస్తాను.
కాలుతుందిరా. నేను అందుకే దాన్ని పట్టుకోకుండా కాలుతుంటే.
తినండి.